ఇందులో భాగంగా ఒక 6 నదులు, 6 నదులు అంటే ఇండస్, జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్ అనేటువంటి ఒక 6 నదులు ఏవైతే ఉన్నాయో ఇందులో ప్రవహించేటువంటి వాటర్ వచ్చేసి 80% పాకిస్తాన్ వాడుకోవాలి అండ్ 20% ఇండియా వాడుకోవాలి అని చెప్పేసి ఆ ఒప్పందంలో కన్ఫర్మ్ చేసుకోవడం అయితే జరిగింది. అయితే ఆ ఒప్పందం తర్వాత అంటే ఇది వరకు ఇన్ని సంవత్సరాలు అంతా బాగానే ఉండే, పాకిస్తాన్ సుఖంగా వాడుకుంటుంది అండ్ ఇండియా కూడా దాన్ని సహకరిస్తుంది. కానీ ఇక్కడ పహల్గామ్లో జరిగినటువంటి దాడి తర్వాత ఇండియా ఒక మెయిన్ ఒక నిర్ణయానికి అయితే రావడం జరిగింది. 80% పాకిస్తాన్ వాడుకుంటుంది, 20% మాత్రమే ఇండియా వాడుకుంటుంది. అయినా కానీ ఎక్కడ మదమాగకుండా భారతదేశం మీద ఉన్నటువంటి ఆ కుళ్ళు కుతంత్రాలతో ఈ దాడి చేయడానికి కారణమైందని చెప్పేసి ఈ ఇండస్ రివర్ సిస్టమ్ అనేది పూర్తిగా అంటే ఈ 6 నదుల్లో నుండి వచ్చేటువంటి ఏ ఒక్క చుక్క వాటర్ కూడా పాకిస్తాన్కి వెళ్ళకూడదని చెప్పేసి ఫిక్స్ అయిపోయిందన్నమాట.